ఇదిగో మీరు అడిగిన బఠానీ రైస్ చేసేసాను మీకోసమే. నిజంగా అండి, మీకోసమే మళ్ళీ బఠానీ రైస్ చేసి మీకోసం వీడియో కూడా పెట్టేశాను అనమాట. ఇక మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలపాలి. మరి ముందుగా అయితే బియ్యం నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని తగినంత నూనె పోసుకోండి. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువేం వద్దు. ఇందులో మసాలాలు లైట్గా వేసుకోండి, ఏం పెద్దగా ఏమొద్దు. బిర్యానీ ఆకు, చెక్క, కొంచెం సాజీరా వేసుకోండి. సాజీరా లేదా జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని దాంతోపాటు ఫ్లేవర్ కోసం రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక టమోటా కట్ చేసి వేసుకోండి. టమోటా వేయకపోయినా పర్వాలేదు, వేస్తే బాగుంటుందని ఒక్కటి మాత్రమే కట్ చేసి వేసుకోండి. ఇక సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోండి. మొత్తం మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు, టమోటా అండి మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బఠానీ వేసుకోవాలి. బఠానీని ఊరికే అలా నూనెలో అలా ఇలా కలుపుతూ ఉండాలి, అంతే. పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా నూనె తట్టిస్తే సరిపోతుంది. ఇక లైట్గా నూనె అయితే తగిలేసింది కదా. ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ధనియాల పొడి ఒక స్పూను, కారానికి తగినంత కారపొడి వేసుకోవాలి. ముందుగానే మనం పచ్చిమిర్చి వేసుకున్నాము, చూసి వేసుకోండి. ఆ తర్వాత కడుపులో మంటంటే నాకు తెలియదు సుమా. కారపొడి తక్కువైనా పర్వాలేదు, మరీ ఎక్కువైపోతే తినలేం కదా, అందుకే కారపొడి చూసి వేసుకోండి మీ కారానికి తగినట్లు. ఇక అన్నీ వేసాం కదా, నూనెలో కాసేపు ఫ్రై చేసుకున్నామంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. నూనెలో అలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకోవాలి. ఇక నీళ్ళైతే మీకు తెలుసు కదా, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు అంతే. బాస్మతి రైస్ వాడుతున్నారా, ఒకటిన్నర గ్లాస్ అయితే పోసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ పోసామనుకో అన్నం ముద్దలాగా అయిపోతుంది. నీళ్ళు ఇంకా తగ్గించినా పర్వాలేదు, మరీ ఎక్కువైందంటే మెత్తగా అయిపోతుంది. ఓకేనా? నీళ్లు చూసి పోసుకోండి. నీళ్లు ఉడుకుతున్నప్పుడు, అదే ఎసురు కాగుతున్నప్పుడు బియ్యం వేసుకుని ఒక్కసారి మళ్ళీ కలబెట్టుకుని మూత పెట్టేవాలి. ఇందులో నేను మసాలా పొడి వేయలేదు చూసారా, దీనికి మసాలా పొడి వద్దండి, టేస్ట్ బాగోదు. సో గరం మసాలా పొడి అయితే వేయాల్సిన అవసరం లేదు. మీకు కావాలి అని అనిపిస్తే మాత్రం కొంచెం వేసుకోండి ఫ్లేవర్ కోసం, ఓకేనా? ఇక కుక్కర్ మూత పెట్టి ఇలా ఒక రెండు విజిల్ రానిస్తే సరిపోతుంది. ప్రెషర్ అన్నీ తగ్గిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత ఓపెన్ చేసి వెంటనే గరిటె పెట్టి కలిపేకండి. కాసేపు ఆగండి, కాస్త చల్లారని ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసి పక్కన పనేమన్నా ఉంటే చూసుకోండి. అదే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికి అన్నీ ప్రిపేర్ చేయాలి కదా, అలాంటి పని ఏమన్నా ఉంటే చూసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కలబెట్టుకుని తీసుకుని సర్వ్ చేసుకోండి. వెంటనే గరిటె పెట్టామనుకో అన్నం మెత్తగా అయిపోతుంది, రెండుగా విరిగిపోతుంది. అందుకని చెప్పాను, కాసేపు ఉంచేసి ఆ తర్వాత గరిటె పెట్టామనుకో మనకి అన్నం ఎలా కావాలో అలానే వస్తుంది. సూపర్ టేస్టీగా ఉండే బఠానీ రైస్ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు?
లంచ్ బాక్స్ కోసం వెయిట్ చేస్తారా ఏంటి? సెలవులు కూడా వచ్చేస్తుంది. లంచ్ బాక్స్ చేయకపోయినా మీకు తినాలనిపించినప్పుడు చిటికెలో ఇలా చేసుకుని తినేయండి. అప్పుడు దాన్ని నాకు కమెంట్ చేయడానికి వీలవుతుంది. తొందరగా ట్రై చేశారంటే తొందరగా కమెంట్స్ వస్తుంది. అందుకోసం తొందర తొందరగా ట్రై చేసేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందా లేదా నాకు తెలియలేదు, ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకునేయండి. Thank you, bye bye.